ఇదే ఫస్ట్ టైం అండి ఈ పూత చూడటం. ఇవన్నీ కూడా మనకి ఒక్క కుండీలో వానపాములండి. టమాటా కాయలకు కూడా నెమటోడ్స్ వస్తుందండి. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, సోను నన్ను నెమటోడ్స్ గురించి చెప్పండి ఆంటీ అని అన్నారు. అలానే మన ఛానల్లో చాలామంది నెమటోడ్స్ గురించి చెప్పండి అని కామెంట్లో చాలా వచ్చాయి. అయితే నేను ఎప్పుడు ఇదివరకు ఒకసారి వీడియో చేశానండి. ఇప్పుడు కూడా సరే మనకి చాలామందికి ఇబ్బంది ఉంది కదా, మనం చేస్తే బాగుంటుంది. నాకు తెలిసినవి కొన్ని మాత్రమే చెప్తానండి. ఎందుకంటే నేను నెమటోడ్స్ ఇబ్బంది అయితే ఎప్పుడు పడలేదండి. నేను చేసే విధానమో మరి లేదా నేను అందులో వేసే విధానమో తెలియదు కానండి, నాకు నెమటోడ్స్ ఎప్పుడూ రాలేదు. ఒకే ఒక్క మొక్కలో అనిపించింది, అది బీరపాదు పెడితే కాయ లేదు, నెమటోడ్స్ ఏమోనని అనుమానం వచ్చి నేను అప్పటి నుంచి ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవుతున్నానండి. ఎక్కువ నేను పొగాకు కాడలు వాడటం వలన నాకు మట్టి లేదండి. ఫస్ట్ పొగాకు కాడల బస్తాలు దొరికేవి. ఆ పొగాకు కాడలనే మట్టి కలిపి దాన్ని మట్టిని రెడీ చేసుకుని అదే వాడుతున్నానండి. దానివల్ల ఏమో తెలియదు కానండి నెమటోడ్స్ ఇబ్బంది అయితే లేదు. ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని ప్రయత్నాలు అయితే నేను చేస్తాను. మీకు అలా చేసుకుని దాన్ని మీరు ఇలా చేసుకుని నెమటోడ్స్ నుంచి ఇబ్బంది తప్పించుకోండి, సరేనా అండి? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం నెమటోడ్స్ రాకుండా ఏం చెయ్యాలో చూద్దామండి. ఇది వేప చెట్టు అండి. వేపాకు మనం కంపోస్ట్లో వేసుకుంటూ ఉంటే మనకే నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. ఇది సీతాఫలాకు. సీతాఫలాకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇవి కూడా నేను ఎప్పుడూ కంపోస్ట్లో ఉండేటట్టే చూసుకుంటాను. మరి ఇంకోటి చూపిస్తాను రండి. ఇది గానుగాకు అండి. ఈ గానుగాకు కూడా మనం కంపోస్ట్లో ఉండేటట్టు చూసుకుందాం. ఇందులో ఆకు, కాడ, తర్వాత పువ్వు, కాయ అన్నీ కూడా ఉపయోగపడతాయి కంపోస్ట్కి. అలానే అక్కడక్కడ మనకి ఈ చెట్టు అండి. ఈ చెట్టు మీకు తెలుసా? ఈ చెట్టు అండి నేల ఉసిరి అంటారండి. ఈ కాయలు చూడండి ఎలాగున్నాయో, మీకు కనిపిస్తున్నాయా? చిన్ని చిన్ని కాయలు. ఇవి షుగర్ ఉన్నవారు కూడా ఈ చిగురులు తింటే షుగర్ పోతుంది అంటున్నారు. అలానే ఇదండి చాలా ఔషధ మొక్క అండి. ఇది కుక్క కరిసిన వారికి, తర్వాత కామెర్లు వాళ్ళకి, తర్వాత పాము కాటుకి కూడా ఉపయోగిస్తారు అని విన్నాను. కానీ నేనైతేనండి ఇది విపరీతమైన చేదు కదండి. అదే ఇది నా ఆలోచనేనండి, ఎవరిని ఉద్దేశించి అనేది కాదు. ఈ వేప చెట్టు చేదు కదా, అది వేస్తే నెమటోడ్స్ రావు అంటున్నారు కదా, ఇది అంతకంటే విపరీతమైన చేదండి. ఇది కూడా వేస్తే నెమటోడ్స్ రావు అన్న ఉద్దేశంతో నేను ఎప్పటికప్పుడండి ఎక్కడ బయట దొరికినా, అంటే మా పెరట్లో కానీ ఉన్నది కదండి, మా తోటలో కానీ ఎక్కడ దొరికినా ఈ చెట్లని తెచ్చుకొని నేను కంపోస్ట్లో ఉపయోగించుకుంటాను. ఈ ఉపయోగించుకోవటం వలన కూడా రావట్లేదేమో అని అనుకుంటున్నాను. ఎక్కువ పొగాకు కాడలనే నేను ఇక్కడ మట్టి తయారు చేయడానికి కూడా వాడుకున్నానండి. దానివల్ల కూడా అంటున్నారు, అది ఎంతవరకు మరి మీరే చెప్పాలి. తోటలో ఎక్కడ దొరికినా ఇదిగోనండి, నాకు ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్కలు వస్తాయండి. వచ్చినప్పుడు జాగ్రత్తగా తీసుకుని నేను మట్టిలో అయితే వీటిని ఎక్కడ నెమటోడ్స్ వచ్చే మొక్కలు డౌట్గా ఉందో వాటికి కూడా నేను ఇలా మట్టి తీసి ఇలా నాటేస్తానండి. ఇలా ఉంది కదండి, ఇలా నాటేస్తా. ఇలా అయిపోయింది చూసారా. అలా ప్రతిదాన్ని ఏది డౌట్గా అనిపిస్తే దానికి నేను ఈ మొక్కల్నే గొయ్యి తీసి పూర్తి చేస్తానండి. ముందుగా మనం వేపపిండి వేయటం వలన కూడానండి మనకి నెమటోడ్స్ రాకుండా ఉంటాయండి. మట్టి మనం తయారు చేసి కంపోస్టులు వేసి మొక్కల్ని పెడుతూ ఉంటాం కదండి. మట్టి కలిపేటప్పుడు మనం వేపపిండి కలపటం వలన కూడా మనకి నెమటోడ్స్ రాకుండా ఉంటాయండి. ఎక్కువ మనకి నెమటోడ్స్ దేనికి వస్తాయి అంటే మనకి నెమటోడ్స్ దేనికి దేనికి వస్తాయి నెమటోడ్స్ అండి ఎక్కువ ఈ పొట్ల పాదులకి, తర్వాత మనకి ఈ బీరపాదులకి చూసారా, ఈ బీరపాదులకి, తర్వాత కాకర పాదులకి వస్తాయండి. ఈ వంగకి మనకి ఇంచుమించు కూరగాయలు అన్నిటికి కూడా నెమటోడ్స్ అయితే వస్తాయండి. కాకరకి కూడా వస్తాయి. చూసారా, ఇక్కడ మనకి పండు ఏగని ఉంటుందండి. ఆ ఏగ కొడితే ఇలా వంకరగా అయిపోతుందట. దీనికి ఏవేవో పెడుతున్నారు, మరి అవన్నీ నాకు తెలియదండి. నేనైతే ఏమీ చేయలేదు, కాసినవి కాసినట్టు కోసుకుని తినేయటమే. జామ చెట్లకు వస్తుందండి నెమటోడ్స్. జామ చెట్లకి, తర్వాత నిమ్మ చెట్లకి కూడా నెమటోడ్స్ వస్తుందండి. ఎందుకు చెప్తున్నాను అంటే అండి, కొన్ని పళ్ళ చెట్లకి కూడా నెమటోడ్స్ అయితే వస్తుంది. దానికి కూడా మనం ఈ వేపపిండి ఇలాంటివి వేస్తే రాకుండా ఉంటుంది. టమాటా కాయలకు కూడా నెమటోడ్స్ వస్తుందండి. టమాటా ఉంది కదండి, టమాటా కాయ కూడా మట్టి తడిగా ఉంటుందండి, చెట్టు ఏమో ఎండిపోతూ ఉంటుంది, కాపు రాదు. అలా అయ్యింది అంటే దానికి నెమటోడ్స్ ఉందని అర్థం. నేను ఇప్పుడు చూపించాను కదండి, ఇవన్నీ కూడా మన మట్టిలో వేసుకుంటే చక్కగా నెమటోడ్స్ లేకుండా ఉపయోగించుకోవచ్చు. నేను ఇవన్నీ వేయటం వలన నేను ఆ ఇబ్బంది నుంచి బయటపడ్డానని చెప్పుకోవాలి. మనం రాకుండా చేసుకోవటమే మంచిదండి వచ్చాకంటే. ఇప్పుడు వరకు నెమటోడ్స్ రాకుండా చేసుకున్నాం కదండి, ఇప్పుడు నెమటోడ్స్ వచ్చాయని అనుకుందామండి. ఇప్పుడు వచ్చింది అనుకుంటే మనకి ఇలా వేపపిండి ఉంటుంది కదండి, వేపపిండిని ఆ పాదుకి కానీ ఆ చెట్టుకి కానీ ఇలా వేసేసుకోవటమే. మొదలనే ఇలా వేసేసుకుని నెమటోడ్స్ వచ్చింది అంటే మనం వేపపిండి నీటిలో వేసుకుని ఆ నీళ్లు ఇలా మొక్కకి వేసుకున్నా మనకే పోతాయని నేను అనుకుంటున్నానండి. తర్వాత ఇది ఉంది కదండి, దీన్ని ఇలా నీటిలో రెండు రోజులు నాననిచ్చితే ఈ నీళ్లు విపరీతమైన చేదు వస్తుందండి. ఈ చేదు నీళ్ళండి మన మొక్కలకి వేసుకుంటే నెమటోడ్స్ పోతాయండి. అలానే ఇవి విపరీతమైన విషపూరితమైన గుళుకులు వేస్తేనే కానీ చేలో పోవు అని చెప్తున్నారు. అలానే అవి కూడా వేశామండి మా బత్తాయి చెట్లకి, అయినా పోలేదు. ఇలాంటి నీళ్లు, ఇది పొగాకు కాడల నానబెట్టిన నీళ్ళండి. ఈ నీళ్లు కూడా మొక్కలకి ఇస్తే, ఇలా ఇస్తే మనకి నెమటోడ్స్ పోతాయండి. ఆ తర్వాత ఇలా ఊరబెట్టిన రెండు రోజులు ఊరబెట్టిన నీళ్లు, అంటే ఇది మనకే నేల ఉసిరి, ఆ నీళ్లు కూడా ఇలా మన మొక్కల మొదలనే వంకాయలకి కూడా ఇబ్బంది ఉందండి, ఇలా వేయటం వలన కూడా పోతాయి. తర్వాత ఇవేట్లకి లొంగలేదనుకోండి, పాదులు పెట్టిన మట్టి కుండి, నేను చేసే విధానం ఇదేనండి. ఆ మట్టి కుండీని కుదిరితే, ఎందుకంటే పెద్ద పెద్ద చెట్లకైతే ఇవన్నీ చెయ్యాలండి మనం, కానీ పాదులున్న కుండీ అండి ఖాళీ అయిందనుకోండి, ఆ ఖాళీ అయిన కుండీని చక్కగా ఎండలో వేసి ఎండబెట్టడమే బెస్ట్ అండి. నేనైతే ఒకే ఒక కుండీ నాకు అనుమానం వచ్చి అలా చేశాను. అయితే మరి ఎప్పుడూ నాకైతే అనిపించలేదండి. నేను చేసే విధానం మీకు నచ్చితే అలా చెయ్యండి. ఇంకా నా దగ్గర అయితే మరి అనుభవం ఉంటే ఏమో చెప్దునేమో కానండి, నాకైతే రాకుండా చూసుకున్నాను కాబట్టి నా తోటలో ఆ ఇబ్బంది లేదండి. మీకు కూడా అలాంటి ఇబ్బంది రాకూడదనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా వెల్లుల్లి ఎంత బాగా వచ్చాయో. అలానే కొత్తిమీర, నాకు క్యారెట్ మాత్రం భలే నచ్చిందండి. ఇదే ఫస్ట్ టైం అండి ఈ పూత చూడటం. నేను అసలు మర్చిపోలేకపోతున్నాను, ఎంత బాగా వచ్చింది కదండి. చక్కగా విత్తనాలు అయితే భలే రెడీ అవుతున్నాయండి, ఎంత బాగున్నాయో కదా. నాకైతే భలే నచ్చిందండి. ఇంక ఈ ఆనందం నాకు ఇంకా అసలు మరవలేకపోతున్నాను. చూడండి ఎంత బాగుందో, నిజంగా ఎంత అందం అనిపించిందో. తోటలోకి రాగానే దీనికే చూస్తున్నాను నేను. అలానే ఇది బొగడబంతి అండి. ఈ బొగడబంతి కూడా మనకే నెమటోడ్స్ రాకుండా చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయటండి. వీలైతే ఇలాంటి బొగడబంతి కూడా మన తోటలో ఉండేటట్టు చూసుకోండి. మీకు అందరికీ తెలుసు కదండి, చామంతి కూడా అలాగే ఉపయోగపడుతుంది. చామంతి, బంతి ఇవి. మొక్కజొన్న కూడా విన్నానండి. మొక్కజొన్నను కూడా మనం తోటలో వేసుకోవటం వలన మనకే నెమటోడ్స్ రావటండి. మా వారు వ్యవసాయంలో మొక్కజొన్న వేస్తూ ఉండేవారు.
మన మిద్దె తోట సోదరులు అందరూ చెప్పే విధానమే కదండి ఇది. బంతి బంతి వల్ల కూడా నెమటోడ్స్ రావు అంటున్నారు. కానీ అండి వచ్చాక ఈ బంతి ఏమీ చేయలేదండి, రాకుండా మాత్రం కాపాడుతుందేమో. అలానే నేను పొగాకు కాడలు ఉపయోగించటం వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అవి ఈరోజు దొరికిన వారు అస్సలు వదలొద్దు. ఇదే డ్రమ్ అండి, నాకు నెమటోడ్స్ వచ్చింది అనే అనుమానం వచ్చింది. ఈ డ్రమ్ముని నేను మొత్తం పాదు తీసేసి చక్కగా మట్టిని ఎండబెట్టి నేను దాన్ని మనీ మన తోటలోనే కలిపానండి. ఈ నెమటోడ్స్ వచ్చింది అంటే మనం దాన్ని చాలా దూరంగా అయితే ఉంచాలి ఆ మట్టిని. అలా నేను మూడు రోజులు ఎండబెట్టి ఆ తర్వాత ఉపయోగించుకున్నాను. అలా నేను నెమటోడ్స్ అన్న అనుమానం వచ్చిన కుండీని ఇలా సేవ్ చేశానండి. అంతే. ఇక మనం ఎలా ఎండబెట్టానో ఈ వీడియోలో చూడండి. ఈ గిన్నెలో మట్టి తీసేసండి. నేను ఇందులో గాలిలో పెరిగే పెండలాన్ని వేశానండి. అందులోనే మన ఇంట్లో ఉన్న ఉల్లిపాయలను కూడా వేశాను. చూసారా, బంగాళాదుంపలు వచ్చాయి. ఇగోనండి బంగాళాదుంప. కొన్నేమో చిక్కుడు పాదు పెట్టానండి, కొన్ని ఇవన్నీ కూడా ఉల్లిపాయలు. ఇందులోంచి వచ్చిన మట్టిని తీసేసి నేను దీన్ని ఇలా ఎండబెడుతున్నానండి. చాలామంది నెమటోడ్స్కి మాకు ఏమైనా ఉపాయం చెప్పండి అంటున్నారు. నేను చేసే పద్ధతి ఇదండి. తర్వాత పొగాకు కాడలతో చేసిన అన్నీ కూడా నేను మొక్కలకైతే ఇస్తానండి. మనకే ఇలా ఎండబెట్టేటప్పుడు మాత్రం మనం ఇలా వానపాముల్ని సేవ్ చేయాలండి. చూసారా, వానపాములు అంటే నాకు చాలా భయం అండి. కానీ ఇలా మట్టితో కలిపి ముట్టుకుని ఇలా ఎత్తేస్తుంటాను. ఈ డబ్బా నిండా మనం వానపాములను అయితే వేసేసాను. ఇగోనండి, ఇది పాత మట్టి అండి. మనం అడుగున డొక్కలు వేయటం వలనండి వానపాములు ఇలా సేవ్ అవుతాయండి. ఈ సంచిలోనండి నేను ఒక ఇరవై రోజులు పది రోజులు అయిందండి పాత మట్టి ఎత్తి ఉంచాను. నీళ్లు కూడా పోయలేదు. అయినా కానీ ఈ వానపాములు బ్రతికున్నాయంటే కారణం ఈ డొక్కలేనండి. చూసారా, ఈ డొక్కలోకి ఎలా ఇల్లు ఉందో చూడండి వానపాము. ఈ ఎర్తవామ్స్కి తడి కావాలండి. ఈ తడి డొక్కలో దొరుకుతుంది. చూడండి ఎలా ఉన్నాయో, రెండున్నాయి ఇందులో. ఇలా నేను ఐదారు డొక్కలు తీసాను. ఇగోనండి, ఐదారు ఏంటండి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ డొక్కలు అన్నిటిలోని కూడా వానపాములు దాగి ఉన్నాయండి. ఈ మట్టిని మనం చక్కగా ఆరబెట్టేసుకోవటం వలన మనకే ఇగోనండి ఎన్ని ఉన్నాయో చూసారా. మనం వేసే కిచెన్ వేస్ట్ కండి నేను వానపాములు ఎరువు ఏర్పాటుగా చేయాల్సిన పని లేదండి.
మనకి ప్రతి కుండీలోని కూడా వానపాములు ఎరువు తయారయ్యేలాగే నేను చేస్తాను. ఈ ఎండబెట్టేటప్పుడు ఇవి చనిపోతాయండి మనకి. ఇవి ఇలా ఎండబెట్టడం వల్లనే మనకి నెమటోడ్స్ రావు. కొన్ని కుండీలకి కుదరదనుకోండి, అలాంటి వాటికి నెమటోడ్స్కి సంబంధించిన ఏవైనా ఒకవేళ మీకు ఉంటే ఆర్గానిక్గా వేసుకోండి. నేనైతే పొగాకు కాడలే వేస్తానండి. పొగాకు కాడల వల్లేమో నాకు నెమటోడ్స్ రావట్లేదేమో, అయితే నేను అది పూర్తిగా దానివల్ల అని చెప్పలేనండి. ఆరిన మట్టిని మనం ఎక్కడైనా బెడ్లు ఉంటే వేరేసుకుని చక్కగా మనం కంపోస్ట్లో కలిపేసుకోవచ్చు. నేను ఇలా పాత మట్టిని ఎప్పటికప్పుడు ఇలా చేస్తానండి. మీరు ఉదయాన్నే ఇలా ఆరబెట్టినప్పుడే నేను వానపాముల్ని వేరేసానండి. చాలా వరకు సేవ్ అయితే చేశాను. ఈ కాస్త మట్టిలోనే మనకి ఎన్ని వానపాములు ఉన్నాయో మీకు చూపిస్తాను. చూసారా, ఇలా ఉంటాయండి ఇవి. వామ్మో వామ్మో, ఇవన్నీ కూడానండి చూసారా ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఒక్క కుండీలో వానపాములండి. ఎంత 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 పెద్ద పెద్దవి ఉన్నాయో బాబోయ్. మనం మట్టిని ఇలా ఎండబెట్టడం వలన ఎక్కడైనా నెమటోడ్స్ ఉన్నాయి అంటే అవి పోవటానికి ఉపయోగపడుతుంది. ఇది నేను చెప్పే విషయం కాదండి, మా రైతులు వేసవికాలం మే నెల అంతా దుక్కులు దున్ని వ్యవసాయం అలా వదిలేస్తారండి. జూన్ నెలలో మనకే నాట్లు వేసుకుంటారు. ఈలోగా ఇది ఎండటం వలన కొన్ని క్రిమికీటకాలు చనిపోతాయి, రైతులకి అవసరం లేనివి. అవసరం ఉన్నవి వానపాములు లాంటివండి భూమి లోపలికి వెళ్ళిపోతాయండి. అక్కడ మనకే భూమి ఉంది కాబట్టి లోపలికి వెళ్ళిపోతుంది, ఇక్కడ లేదు కాబట్టి మనం ఆ పాములు అన్నిటిని ఏరుకునండి ఇలా దాచుకున్నామండి. ఇలా దాచుకుని ఇలా మనం వీటిని సేవ్ చేసుకుంటున్నాం మనమండి. ఇది పొట్లకాయకి ఇలా బరువు కట్టకపోతే అవి దగ్గర దగ్గరికి ముడిసిపోతుందండి. చూసారా, అదిగో దీనికి ఒక కొబ్బరి డొక్క, దానికి ఒక కొబ్బరి డొక్క కట్టానండి. మనం రాళ్ళు కూడా కట్టచ్చు, అయితే మన తోటలో ఉన్నాయి కదండి. కొబ్బరి డొక్కలను అయితే కట్టేశాను. ఎలా ఉన్నాయో చూడండి. అదిగోనండి, అలా కిందకే ఇలా ఉన్నాయి చూసారా. రెండు కొబ్బరి డొక్కలనే కట్టాను.
ఉందండి. చూసారా, దీనికైతే ఒక బెడ్డ, దీనికి ఒక డొక్క, వీటికి ఇలా కట్టాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చక్కటి ఇలాంటి పువ్వులతో మీ తోట అంతా విరజిల్లాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.